క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ పూర్వక వందనాలు తెలియజేస్తాను బాగున్నారా కుటుంబంలో అందరూ సమాధానంగా ఉన్నారా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారా తల్లిదండ్రులు పిల్లలను ప్రేమిస్తున్నారా పిల్లలు తల్లిదండ్రులను ప్రేమిస్తున్నారా భార్య భర్తను ప్రేమిస్తూ ఉందా భర్త భార్యను ప్రేమిస్తున్నాడా దేవుని ప్రేబెడ్డారా ఈ రీతిగా బంధువులను ప్రేమిస్తున్నారా స్నేహితులను ప్రేమిస్తున్నారా ఒకవేళ వీడిని వాణ్ణి మాత్రము నేను ప్రేమించలేను అనే కఠిన హృదయం కలిగి ఉన్నావా దేవుని ప్రియబెడ్డ ఎంత భయంకరమైనటువంటి శత్రువయినా ఎంత బాధాకరమైనటువంటి వ్యక్తైన నీ జీవితంలో ఆ వ్యక్తిని ప్రేమించాలి ఎందుకో చెప్పమంటారు అది యేసుప్రభుకు యేసుప్రభు ఒక మాట అన్నాడు యోహన్ సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం మీరు ఒకరినొకరు ప్రేమింపవలే వీణ్ణి మాత్రము నేను ప్రేమించను అని అన్నావా దేవుని వాక్యము నుండి ఎక్కడోన తొలగిపోయిన వాడు తొలగిపోయిన దాను ఒక్కరిని కూడా మన జీవితంలో నీ దేవుని బిడ్డలారా శత్రువులుగా ఉంచుకొనక ప్రి ప్రియ దేవుని బిడ్డలారా అందరినీ ఎల్లప్పుడూ ప్రేమింపబద్ధులమై ఉన్నాం అని జ్ఞాపకం చేసుకొని ఏ పరిస్థితి అయినా ఈ అల్పకాల జీవితంలో అందరిని ప్రేమిద్దాం దేవుని వాక్యాన్ని నెరవేరుద్దాం దేవుని చేత అపరిమితముగా ప్రేమించబడదాం పరిశుద్ధల తండ్రిని కొందనాలు ఎవరైతే ఒకరినొకరు ప్రేమించకొనకుండా కొనకుండా ఈర్ష ద్వేషం పగతో ఉన్నారో క్షమించండి ఒకరినొకరు ప్రభు నీ వాక్యానికి లోబడి ప్రేమించు వారిగా ఉండి చేత ప్రేమించబడుతూ కొనసాగే కృపను గ్రహించమని ఏ స్నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి గాడ్ బ్లెస్ యూ